Audio Jungle.
Sir, నా పేరు పులివెందుల మహేష్. ఈ సినిమాకి director and hero sir. So మా సెకండ్ లీడ్ షన్ను, మా first lead Savitri, hero friend character వచ్చేసి శివ సార్. సో ఇక్కడికి వచ్చిన ప్రెస్ మీట్ ప్రతి ఒక్క పెద్దలకి మనస్ఫూర్తిగా sorry and thank you sir, thank you so much ఇక్కడ సపోర్ట్ చేస్తున్నందుకు. సో ఇన్ని రోజులు చిన్న సినిమాలు చిన్న సినిమాలు అనేవాళ్ళు, ఈ చిన్న సినిమాకి ఇంతమంది చూసిన తర్వాత ఇది చిన్న సినిమా కాదనిపించింది మాకు, ఒక పెద్ద సినిమా అనిపించింది. స్కూల్ లైఫ్ అండి, తొలి ప్రేమ అందరికీ మధురమైన జ్ఞాపకం. స్కూల్ లైఫ్లో మొదలైన ప్రేమ ఏదైతే ఉందో అది సెక్స్ కోరుకోదు, అగ్గు కోరుకోదు, కిస్ కోరుకోదు, ఒక స్వచ్ఛమైన మనసును కోరుకుంటుంది. ఆ స్వచ్ఛమైన మనసే అండి స్కూల్ లైఫ్ సినిమా కథ. మన 1990స్లో అప్పుడు మనకి ఆ బస్సులు ఇవన్నీ ఉండేవి కాదండి, మనం ఆటోలో వెళ్ళి చదువుకునే వాళ్ళం. అప్పుడు ఒక స్వచ్ఛమైన మనసు అండి, అప్పుడు మొబైల్స్ కూడా ఇంటర్నెట్ కూడా ఉండవు. సో అప్పుడు మొదలైన ప్రేమ ఏదైతే ఉందో ఆ ప్రేమని ఈ ద్వారా చూపించబోతున్నాము. దీంట్లో ఆమని గారు ఒక మదర్ క్యారెక్టర్ వేశారు. అప్పట్లో మన తల్లి ఎలా మనల్ని పెంచింది అన్నది ఆమె క్యారెక్టర్ ఉంటుందండి. తర్వాత సుమన్ గారు రైతు క్యారెక్టర్ అండి. ఈరోజు మనము ఇంత ప్లేస్కి వచ్చినామంటే ఒక రైతే కారణం అండి. ఆయన ఎంతో ఏ వ్యాపారంలో కూడా మనకు లాభాలు వస్తాయి, నష్టాలు వస్తాయి, కానీ రైతులు నష్టం వచ్చినా కూడా రైతునే ఎంచుకుంటారు. అలాంటి గొప్ప క్యారెక్టర్ సుమన్ సార్ది. సో అలాగే ఇక్కడ మురళీధర్ గౌడ్ అని ఆయన హీరోయిన్కి ఫాదర్ క్యారెక్టర్ వేస్తారు సార్. మనము ఒక పాపకి, మన కూతురికి ఏదైనా సరే చిన్న వస్తువు పెన్సిల్ కావాలంటే తీసిస్తాము, ల్యాప్టాప్ కావాలంటే తీసిస్తాము, సైకిల్ కావాలంటే తీసిస్తాము. కానీ ఒక అబ్బాయిని ప్రేమించాను, తన లైఫ్ని అడిగితే మాత్రం ఎందుకు తీసేయమంటే అప్పుడు మనకి ఆటోమేటిక్గా కులం అడ్డం వస్తుంది, డబ్బులు అంతస్తులు అడ్డం వస్తాయండి. తాత్కాలికంగా ఇచ్చేస్తాం కూతురికి, కానీ జీవితాన్ని ఎందుకు ఇవ్వం అన్న కాన్సెప్టే ఆయనది మురళీగౌడదండి. సో చాలా స్వచ్ఛమైన ప్రేమ కథ అండి, మీరందరూ ఆదరిస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నా సార్. 1,89,00,000 అయింది సార్.
సినిమా డీటెయిల్స్ చెప్పండి. సినిమా పేరు,
సో సారాంశం ఏంటంటే మన 90స్లో జరిగే ఒక స్వచ్ఛమైన ప్రేమ కథని మళ్ళీ చూపిద్దాం అనుకున్నా సార్.
షూటింగ్ ఎక్కడెక్కడ తీశారు?
సో మొత్తం 12 లొకేషన్లు చేసాం సార్.
సినిమా పేరు ఏం పేరు?
స్కూల్ లైఫ్, తొలి ప్రేమ అందరికీ ఓ మధురమైన జ్ఞాపకం.
రిలీజ్ కారణం ఏంటి లేట్ అవడానికి?
రిలీజ్ అక్టోబర్ 31 అనుకున్నాం సార్. మాకు ఏ హీరో సపోర్ట్ చేయలేదు. సో చిన్న జబర్దస్త్ ఆర్టిస్టులు కూడా మేము వీళ్ళకి సైన్ చేసాం, వాళ్ళకి సైన్ చేసాం అని చెప్పారు చిన్న టీజర్ లాంచ్కి. సో రవితేజ గారు ఒక షూటింగ్లో గడవడం జరిగింది. ఆయన దగ్గరికి పిలిచి భుజం మీద తట్టి ఈ టీజర్ నేనే రిలీజ్ చేస్తున్నా, టీజర్ బాగా నచ్చిందని చెప్పి ఆయన రిలీజ్ చేశారు సార్. మన మాస్ మహారాజా రవితేజ గారు ఆయన అక్టోబర్ 31 రావడం జరిగింది. అన్నం పెట్టిన వాళ్ళకి ఎవరన్నా ఆపోజిట్ వస్తామా సార్? ఆ కేటగిరీలో మా స్కూల్ లైఫ్ ఉంటుందని మనస్ఫూర్తిగా నమ్మి నవంబర్ 28కి వస్తున్నాం సార్.
ఈ సినిమాలో నేను వన్ ఆఫ్ the lead చేశానండి క్యారెక్టర్. దీనిలో నేను హీరోకి అండ్ హీరోయిన్కి the best friend ఇందులో.
ఇదే ఫస్ట్ టైం అది తీయడం?
కాదండి, నేను యాక్చువల్లీ ఒక 10 మూవీస్ దాకా చేశాను. రిలీజ్ ఒక 6 అలా అయినాయి. నేను ఫస్ట్గా ఫోక్ యాక్టర్, ఫోక్ డాన్సర్గా వచ్చాను ఇండస్ట్రీకి. యూట్యూబ్లో ఫోక్ డాన్సర్గా వచ్చి మంచి మంచి మూవీస్ చేశాను. Then ఇప్పుడు స్కూల్ లైఫ్ మూవీలో సెకండ్ హీరోయిన్గా పరిచయం అయిపోతున్నాను.
Thank you so much ఇక్కడ వచ్చిన మీడియా అందరికీ. సో తెలుగులో మిస్టేక్ ఉంటే క్షమించండి, అలాది బేసిక్ బెంగళూరు. సో లేట్గా వచ్చాము, మీరు క్షమించాలి మమ్మల్ని. అండ్ స్కూల్ లైఫ్ సినిమా నాకు ఒక లైఫ్ ఇవ్వబోతున్న సినిమా. లైఫ్ దాంట్లో ఉంది, స్కూల్ అండ్ లైఫ్, లైఫ్ అందరికీ ఇచ్చే ఒక సినిమా స్కూల్ లైఫ్ సినిమా అండి. నవంబర్ 28 ప్రతి ఒక్కరు కూడా థియేటర్కి వెళ్ళి సినిమా చూడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది నా రిలీజ్ అవుతున్న 6th movie అండి. సో ఇక్కడే మీ వైజాగ్లోనే నేను మీ వైజాగ్ అమ్మాయిని అలాగే ఉన్నాను. సినిమా పిచ్చోడు అండ్ ఉపేంద్ర గాడి అడ్డ వైజాగ్లో చాలా మంచి టాక్ వచ్చింది నా సినిమా, రీసెంట్గా రిలీజ్ అయినాయి. సో చాలా.